నాగేంద్రనా,
ఎక్కడి నుంచి వస్తారు?
తమ్మాలపల్లి మొలకలచెరువు మండలం గూడుపల్లి గ్రామం మాది.
ఏం చేస్తారు మీరు?
మేము మగ్గాలు ఉన్నాయన్న, మాకు బోరు వేసాను.
మగ్గాలు ఉన్నాయి మరి. ఓకే, మరి ఈ ప్రభుత్వం చూస్తున్నారు 4.5 ఏళ్ళ నుంచి చేనేత ప్రభుత్వం అని చెప్తున్నారు. 34,000 ఇస్తామన్నారు.
చేనేత ప్రభుత్వం అంటున్నాడన్నా, దానికేమో బాగా చేస్తా ఉన్నా ఇది ఇది అని చెప్తా ఉన్నాడు. కానీ ఈ ప్రజలందరూ ఏమి తెలుసుకోవాలంటే మామూలుగా వీళ్ళు వాళ్ళు అని చెప్పేసి ఈయన నీది ఇస్తాండా అది ఇస్తాండా అని చెప్తా ఉన్నాడు. ఒక రోడ్డు కానీ, ఒక ప్రెసిడెంట్లకు గ్రామ పంచాయతీ డబ్బులు కానీ, బీచ్ పిల్లలను ప్రతి ఒక్కరిని ఇప్పుడు ఎన్ని తూర్లు రాసినారంటే ఫెయిల్ చేసింటే ప్రతి ఒక్కరు ఆడబిడ్డలు ఏం చేస్తా ఉన్నారు, అయ్యో మా అమ్మ మా నాయన చదివిస్తున్నారని చెప్పేసి ఇది చేసి వాళ్ళను అందరినీ ఫెయిల్ చేసి మళ్ళా ఆ ఫీజుల కోసం ముఖ్యమంత్రి గారు మళ్ళా ఆ ఫీజులు నాకు కడితే నా గవర్నమెంట్కు డబ్బు ఆదా అవుతుందని చెప్పేసి ఒక్కొక్క బిడ్డకు 2 తూర్లు 3 తూర్లు చేసిన పేర్లు ఇది కూడా ఉన్నాయి. నేనే మొలకల చీరలు ఆడబిడ్డలను చూసి ఏడ్చుకున్నా నేను, అయ్యో మన బిడ్డ ఇంతే కదా, బయట బిడ్డ ఇంతే కదా అని చెప్పి. పైన చూస్తేమో పిల్లవాళ్లకు వాళ్ళ ఇదులకు డబ్బులు వేస్తాండా, వాళ్ళు ఇది చేస్తాండా. గిరిజనులకు హరిజనులకు ఏమి చెప్తా ఉన్నాడు, ప్రతి ఒక్కరికి నేను ఇది చేస్తాడా, మిమ్మల్ని పైకి పంపిస్తా, ఏడన్నా కానీ మీకు సీట్లు వస్తాయంటున్నాడు. కానీ ఆయన చెప్పేదంతా ఈడ టీవీ కాడ మటుకు బాగుంటుంది, టీవీ కాడే బాగుండేది, మళ్ళీ పార్టీ బాగుండదు అంది. లోపలికి పోతే ఏరే బుద్ధి పోయింది.
అదే
ఆడ మటుకు బయట మటుకు ప్రజలకు తెలిసేట్లుగానే ఈ బుద్ధి, బయటికి పోతే ఏరే బుద్ధి. మళ్ళా ఏడ రోడ్లు లేకపోతే ప్రజలు ఏమన్నా చేసి మాట్లాడినారంటే కన్నా వాళ్ళ కార్యకర్తలు ప్రతి ఒక్కరిని, రే నువ్వు టీవీలు ఇట్లా మాట్లాడినావు, నువ్వు ఇట్లా చేసినావు, నిన్ను నీ ఇంటికి వస్తే నీ ఏం చేస్తామని వాళ్ళ కార్యకర్తలు కాటినాక ఎమ్మెల్యే పట్టించుకునే దాఖలాలు లేవు. ఏమి కళ్ళు కనపడవా ముఖ్యమంత్రికి? ప్రతి ఒక్క తావా దారుణం జరుగుతూ ఉంది, వాళ్ళ మనుషులు కొడతా ఉన్నారు. ఏం మాట్లాడినా కూడా ఏమన్నా మాత్రము కంటితో ఇట్లా చూసే పరిస్థితే లేదు ముఖ్యమంత్రి గారు.
అంటే మంచి చేస్తాను నేను ఈరోజు ఏబిఎన్ TV5 ఈనాడు ఏం చూస్తాను అంటున్నా.
ఏమి చేస్తా ఉన్నా మంచి ఏమి చేస్తా ఉన్నాడు చెప్పు, ఫలాని చేస్తా అన్నాడు అంటే అని చెప్పు. రోడ్లు లేవు, ప్రజలకు రోడ్లు లేవు, ప్రతి ఒక్కరికి ఏంది లేదు. నిధులు ఇస్తా అని చెప్తున్నాడు. ఏడా ఉద్యోగస్తులకు ప్రతి ఒక్కరికి ఈ బుద్ధి ఉద్యోగస్తులు ఏడుస్తున్నారు. ఎందుకు చెప్పు? ఒక్క నెల కూడా జీతము వాళ్ళకి పడటంలా. ఇంట్లో కూర్చొని బయట వచ్చి మనం తిరగబడితే మన ఉద్యోగాలకు ముప్పు వస్తుంది. మమ్మల్ని ఎక్కడ మారుస్తారో. ఒక అనంతపురంలో లేడీ కానిస్టేబుల్ను ఆయమ్మను ఎత్తుకొని పోయి కేసు పెట్టి అరెస్ట్ చేసి వాళ్ళ భర్తను వాళ్ళ అందరినీ బెదిరించి ఇది చేస్తే ఒక డిఎస్పీ రెస్పాన్స్ లేదు, ఎస్పీ రెస్పాన్స్ లేదు. ఏమన్నా ప్రభుత్వం ఏమైంది అంటే ఈ ముఖ్యమంత్రి చేసిందల్లా చేసినట్టు ఉండాలా, ప్రజలు వాళ్ళ సైబత్తులో ఉండకూడదా అని వాళ్ళు ప్రతి ఒక్కరూ అడుగుతా ఉంటే వాళ్ళని అడిగిన వాళ్ళు రేపు పొద్దున్నేనే మళ్ళా అరెస్ట్ చేస్తాం, నిన్ను తీసుకుంటావా తీసుకో, లేదంటే లేదు, నిన్ను ఏం చేస్తామో మాకు తెలియదని వాళ్ళ అనుచరులు బెదిరిస్తా ఉంటే ఏమి చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి?
ఏం చేస్తున్నాడు చెప్పు అంటే వాళ్ళ వర్గానికి కానీ వాళ్ళ ఎమ్మెల్యేలకు కానీ ఎవరికే కానీ ఏంది మాట్లాడకూడదు. ఏమి ఇది అతి రాజకీయం, ఏమి ఎవరు మాట్లాడకూడదు. ఏమన్నా మాట్లాడినామంటే వాళ్ళ మఠ సంఘ ఇది చేస్తాడు. ఏమి అంటే అతను రాడు, వాళ్ళ అనుచరులు వస్తారు. ఏమి మళ్ళా వాళ్ళ అనుచరులు వచ్చినా కూడా ఏందో యాక్సిడెంట్లోనో పాడో లేదంటే వాళ్ళకి ఏందో ఖర్చు ఉంది, వాళ్ళు ఇది చేసినారు. అంతేగాని వాళ్ళ పేరు పెట్టుకోకుండా జనాలను కూడా ప్రతి ఒక్క ఏరియాలోన భయపెట్టి చంపి ఇది చేస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రికి ఈ తూరి తెలంగాణలో కేసీఆర్కి ఏం జరిగింది, కేసీఆర్కి జరిగినట్టే మన ఆంధ్రాలో కూడా ముఖ్యమంత్రికి బుద్ధి చెప్తారు. ఓట్లు రాని అని ఉన్నారు జనాలు. ప్రతి ఒక్కరు కాలేజీ పిల్లోళ్ళు, స్కూల్ పిల్లోళ్ళు, హాస్టల్లో మామూలు ఉద్యోగస్తులు, టీచర్లు ప్రతి ఒక్కరు ఈ సంవత్సరము రాని ఇంకా 3 నెలల టైం ఉంది, గమ్మున ఇళ్ళ కాడ ఉందాం. వీళ్ళు ఏమన్నా మాట్లాడితే మనల్ని ఖచ్చితంగా ఏందో ఒకటి చేస్తారు. బజార్లేకి రాని మంది ఎంతో మంది ఉన్నారు. ఆడపడుచులు కానీ మగపిల్లోళ్ళు కానీ ఇంట్లో అన్న ఏమి రాని పదామంటే ఏమంటారు తెలుసా? వద్దున్నా ఓట్లు కావాలంటే వేస్తాం, బయట వచ్చినామంటే ఎమ్మెల్యే మనుషులు మళ్ళా మా ఇంట్లోకి ఫోన్ చేస్తారన్నా, మేమే కావాలంటే ఓటేస్తాం. ఈ 3 నెలలు అయిపోయి మళ్ళా బయట వస్తామన్నా, మేము కావాలంటే ఓట్లు మా బాబుకే వేస్తాం, ఖచ్చితంగా బయట వస్తాం. ఈ లంచ్ చూద్దామన్నా మమ్మల్ని పెంచొద్దండి. చాలా మంది ఇదే పరిస్థితుల్లో ఉన్నారు పాపం. అర్ధం మంది భయపడి రాకుండా ఉన్నారు, అర్ధం మంది మేము ఎలక్షన్ రాని ఆ చూపిస్తాం మేము అని చెప్పేసి అంటా ఉంటే కూడా ముఖ్యమంత్రికి ఈ చెవున కనీసం ఇంత కోరుగుట్టినట్టు కూడా లేదు. రోజా మాట్లాడుతుంది, ఆడది కాదు. ఏమంటే జనాలు ఆడదాని ఏమనేది మన మనసున పోతావాని లేని గమ్మున వదులుతా ఉన్నారు. ఈ పొద్దు రోజాకి టికెట్ లేదు, వాడుకున్నారు బాగా. మన పార్టీలో ఉన్న రోజా చంద్రబాబు గారిని ఏందో అనింది మన బావును. కానీ ఈ పొద్దు జగన్ ఏం చేసినాడు తెలుసా? ఈ పొద్దు ఆమెకి టికెట్ లేదు, బాగా తెలుసుకొని బుద్ధి వచ్చేట్లా మాట్లాడుకోమని చెప్పండి. ఏం మాట్లాడుతా ఉంది మళ్ళా బయట వచ్చి మాయన్న అన్న ఏడా వీళ్ళమ్మ వీళ్ళ నాయన అన్న ఇది చేసినారా, నాయన అన్న ఏడొచ్చినాడు అన్న, ఏడాని వచ్చినాడు అన్న చెప్పు బాగా, ఏడాని వచ్చినాడు అన్న, ఏం మీ నాయన వాళ్ళ ఆయన అందములో అంటే నీకు పార్టీ ఏందన్నా ఇచ్చి సంపాదించుకుంటే అన్న, మళ్ళా నిన్నేమన్నా ఇది చేసేస్తే మళ్ళా మళ్ళా అన్నలే ఏంది ఉండదు ఏమదానా వీడు కొనాల నాని. వాడి మాట్లాడే మాట మన తెలుగుదేశంలో ఉండి వాడు మళ్ళా బయటకు పోయి మన తెలుగుదేశంలో మన చంద్రబాబునే నోరెత్తి మాట్లాడతాడు. వాడు ఎందుకు మాట్లాడేది? అసలు వానికి మైండ్ లేదు. ఎందుకు చెప్పు? ఫస్ట్ పాయింట్ మైండ్ లేదంటే వాళ్ళమ్మ వాళ్ళ ఆయన ఈయన సరిగ్గా పెంచినా పింఛన్లు అయినాయి. ఎందుకు చెప్పు? నాకు ఒక పెళ్ళాం ఉంది, నాకు రేపు పొద్దున్న బిడ్డలు పోతారు, స్కూల్లో చదువుతారు అని జ్ఞానం లేదు ఈయనకి. బయట వచ్చి ఏమన్నా మాట్లాడేదనా? ఎవరు వానికి సీట్ ఇచ్చింది? ఫస్ట్ మన చంద్రబాబు సీట్ ఇచ్చింది. వాడిని గెలిపించింది ఎవరు? మన తెలుగుదేశం కార్యకర్తలు వాడిని గెలిపించింది. అది తెలుసుకోకుండా రోడ్డు మీదకి వచ్చి వాడు ప్రతి ఒక్కరిని ఆడోళ్ళను కూడా ఎట్లంటే మాట్లాడే మాటలు మాట్లాడతాడు వాడు. ఏం ఆడోళ్ళు మనుషులు కాదా? ఈయనకి పెళ్ళాం లేదా? ఈయనకి బిడ్డ లేదా అని మాట్లాడినామంటే కన్నా ప్రతి ఒక్కరిని అరెస్ట్ చేసి వాళ్ళ ఇళ్ళ పోయి బెదిరించే కాటికి రెడీగా ఉన్నారు. అదే ఈ ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు చెప్పు? నువ్వు గెలిచినా వద్దన్నా నిన్ను ఏం చేస్తున్నావు నువ్వు?
ఇచ్చిన హామీలు నెరవేర్చను అని.
ఏడ నెరవేరుస్తాడో చెప్పు, ఏడ చెప్పు. 15,000 బిడ్డలకు వేస్తానన్నాడు. ఎంత వేస్తాన్నాడు ఈ పొద్దు? ఎంత వేస్తున్నాడు? స్కూల్కి ఏందో నూకే దానికని చెప్తాడు, 1000 వేస్తాడు. టీచర్లు బుక్కులు ఏందో మంచి షర్ట్ అంటాడు, 1000 వేస్తాడు. ఈ పొద్దు ఎంత వేస్తున్నాడు? 13,000. 13,000. అది కూడా పిల్లలకు సరిగ్గా వేస్తా ఉన్నాడా? ఎప్పుడో ఆయనకు బుద్ధి పుట్టినప్పుడు వేస్తాడు. అది ఏమి ఇప్పుడు గ్రామ కమిటీ కింద వస్తుంది. ఒక ప్రెసిడెంట్కి ఎంత వస్తుంది? 10 లక్షలు వస్తుంది. 10 లక్షలు వచ్చినప్పుడు వాళ్ళ ప్రెసిడెంట్లే ధర్నాలకు వస్తామంటే వాళ్ళను అరెస్ట్ చేస్తారు. ఇండ్ల కాడే అరెస్ట్ చేస్తారు. ఎందుకు చేయాలి వాళ్ళను? వాళ్ళని గెలుచుకొని ఏం లాభం అంటే ఇతను పెట్టుకుని మనిషి, ఏ నా దగ్గర ఇంకా ఎడగా పోకూడదు, నువ్వు నా దగ్గరే ఉండాలా, లేదా పోయినావా నీకేందో ఒకటి చేస్తాను అనే చెప్పి కాటికి ముఖ్యమంత్రి ఉన్నాడంటే ఖచ్చితంగా 3 నెలలు ఉంది. 3 నెలలు పోయి ఏం చేస్తారో ముఖ్యమంత్రికి తెలిసేట్లా తెలుస్తారు. కానీ ప్రజలకు అందరికీ నేను చెడ్డగా మాట్లాడింటే నన్ను క్షమించండి. మీకోసమే నేను మాట్లాడుతూ ఉన్నా, మన అందరి కోసము. నేను చెడ్డగా ఏం మాట్లాడాలా, ప్రజలందరూ తెలుసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను, మనవి చేసుకుంటున్నాను.